సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది సోమవారం నాడు రాజమండ్రి అసెంబ్లీ అలాగే మంగళవారం నాడు రాజమండ్రి రోడ్లో ఈరోజు అనుపర్తి అసెంబ్లీ నియోజకవర్గ సమీక్ష సమావేశాలు వచ్చే ఆదివారం వరకు కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన సమీక్ష సమావేశాలు జరుగుతాయి ఈ సమావేశాల్లో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకెళ్లాలి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేయడానికి మనం ఏం చేయాలి అలాగే వైఎస్ సర్మిదమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయడానికి మనం ఏ రకంగా కృషి చేయాలనే విషయాల మీద కూలంకషంగా చర్చించడం జరిగింది మరి ముఖ్యంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సమీక్షా సమావేశాల్లోనే సముచిత రీతిలో వారికి సోటబుల్ అయినటువంటి పదవులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది నిన్న కూడా రాజమండ్రి రోరల్ నుంచి చాలామంది రావడం జరిగింది వాళ్ళందరికీ కూడా చాలామందికి సముచితమైనటువంటి స్థానం పోస్టులు అనౌజ్ చేయడం జరిగింది ఇవాళ మన చైతన్య రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అనుపత్తి నుంచి వచ్చారు వాళ్ళందరికీ కూడా చాలామందికి పోస్టులు కూడా వాళ్ళందరికీ కూడా వేయటం జరిగింది ఈ బ్లాక్ ప్రెసిడెంట్ అలాగే క్రిస్టియన్ సెల్ అలాగే అనుపత్ బాడల ఎస్సీ సెల్ అలాగే స్టేట్ క్రీస్టియన్ సెల్ సెక్రటరీ కానీ అలాగే డిస్ట్రిక్ట్ క్రీస్టియన్ సెల్ అలాగే ఎస్సీసెల్ సైర్మన్ ఇలా కొత్త సుమారు దగ్గర దగ్గర ఒక పదిహేను మందికి ఈవేళ ఇక్కడ పోస్టులు అనౌన్స్ చేయడం జరిగింది వీరందరికీ కూడా నేను చెప్పేది ఉండే ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్టీఏ కూటమి బీజేపీ జనసేన అలాగే తెలుగుదేశం కూటమిగా పనిచేస్తున్నారు ఎవరి తప్పులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు కానీ కూటమి తరపునే మొత్తం తప్పులన్నీ కూడా జరుగుతున్నాయి ఏదైతే కూటమి ప్రభుత్వం వారు వాగ్దానాలు చేశారో వాగ్దానం ఒక్కటి కూడా అమలు చేయలేదు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి పడుకున్న వాళ్ళందరినీ డబ్బులు ఆయించి నిద్ర లెక్క ఉంటారు సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు ఒక్క మూడు సిలిండర్ల బదులు ఒక్క సిలిండర్ ఇచ్చారు తప్ప ఉచిత బస్సు కానీ ఉంది రైతులకి సబ్సిడీ కింద ఇరవై వేలు ఇస్తానన్నారు అధికారానికి మహిళలకి పదిహేను వేలు చేస్తా ఉన్నారు అలాగే ఒడి అన్నారు ఈ విద్యార్థులకి వాళ్ళకి కూడా నిరుద్యోగ వృత్తి అన్నారు ఏది ఒక్కడు కూడా అమలు చేయలేదు అలాగే వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్కి ఐదు బోల్డెన్ బెనిఫిట్లు అనౌన్స్ చేశారు ఏది చేయలేదు అలాగే వాలంటీర్స్కి ఐదు వేలు కాదు పదివేలు అన్నారు మొత్తం వాలంటీర్లని రెండు లక్షల డెబ్బై మంది డెబ్బై వేల మందిని రెండు లక్షల డెబ్బై వేల మంది నిరుద్యోగులు చేస్తారు మేనిఫెస్టోలు ఒకటి కూడా అమలు చేయలేదు కేవలం ఏంటంటే చంద్రబాబు నాయుడు వాగ్దానం అంటే అది ఒక బ్లఫ్ చంద్రబాబు అంటే ఒక బ్లఫ్ మాస్టర్ అతను నోట ఏదైనా వచ్చిందంటే అది అబద్ధం ఉంటుంది బ్లఫో ఉంటుంది అని చెప్పి ప్రజలు ప్రగాఢంగా నమ్మే పరిస్థితి వచ్చింది దానికి ఆల్టర్నేటివ్ ఇవాళ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే జగన్ కూడా అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయాడు ఆడ రాజకీయాలకు పరిగెరాడు జగన్ ఈజే వేస్ట్ క్యాండెట్ అని చెప్పి ప్రజలందరూ నిర్ధారించారు అతనికి నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చారు ఈసారి పదకొండు కాదు కదా ఒకటి కూడా వస్తే కష్టమే త్వరలోనే జగన్ గారు కూడా మరి వాళ్ళ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం ఎలా చేయాలి అనే దాని మీద ఆలోచన చేస్తున్నాడు ఎందుకంటే ఆయనతో దిగిన కార్యకర్తలని వాళ్ళని వాళ్ళంతా కూడా దోచుకొని దాచుకొని స్వాగతిచ్చాడు ఆ రకంగా అందరు దోచుకారు ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి వాళ్ళందరినీ కూడా బట్టలు కూడా తీసి లోపల పడేస్తారు కాబట్టి వాళ్ళందరికీ రక్షణ ఇవ్వాలంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఇండియా కూటమి ఒకటే చేయగలదు అనే ఉద్దేశంతో జగన్ గారు కూడా ఇవాళందరినీ కూడా నెమ్మదిగా ఇండియా కూటమిలోకి జాయిన్ అయిపోయి మొత్తం అందరినీ కూడా ఇండియా కూటమి సపోర్ట్ తీసుకునే ప్రయత్నాలు చేస్తారు కాబట్టి రేపు వచ్చే భవిష్యత్తులో పార్టీ అనేది ఎన్డీఏ కూటమికి ఇండిఏ కూటమికి ఉంటుంది గా ఎవరు ఎన్ని చెప్పినా సరే రాహుల్ గాంధీ కేంద్రంలో ప్రధానమంత్రి రావడం అనేది హండ్రెడ్ పర్సెంట్ స్కూరు ఎందుకంటే మూడు సార్లు నరేంద్ర మోడీకి అవకాశం ఇచ్చారు నాలుగోసారి ఎక్కడ కూడా అవకాశం ఎవరికీ ఇవ్వలేదు చరిత్ర చూసుకున్నట్టయితే ఎవరైనా మూడు సార్లు నమ్ముతారు నాలుగోసారి ప్రపంచంలో ఎవరో ఎవరిని నమ్మిన పరిస్థితి లేదు అందు గురించి రాహుల్ గాంధీ ప్రధానమవుతారు అలాగే మన రాష్ట్రంలో ఇంతవరకు ఉభయ రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రాల్లో కలిసినప్పుడు కూడా అప్పటి వరకు కూడా మహిళ ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదు ఫస్ట్ టైము సర్మలమ్మ మంచి డైనమిక్ లీడర్ రాజన్న బిడ్డ గా మహిళకు అవకాశం ఇచ్చి ఇంద్రమ్మ రాజ్యం ఏ రకంగా పేరు వచ్చిందో భారతదేశానికి ఎలాగ అర్బలమ్మ వల్ల రాష్ట్రానికి కూడా మంచి పేరు వచ్చి మరి ఆంధ్ర రాష్ట్రం అంటే మంచిగా అక్కడ పరిపాలన వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీ పార్టీకి పోటు పెడితే రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా సముచితమైన స్థానాలు ప్రభుత్వ దాంట్లో సముచితమైనటువంటి వాళ్ళ బట్టి బట్టిగా కృషి చేసి వచ్చేలా చేసే బాధ్యత నేను తీసుకుంటాను తెలియజేస్తాం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తకి నేను ఉంటే చెప్తున్నాను మీకు ఎవరికైనా సరే పోలీస్ కేసు కానీ రెవెన్యూ కేసు కానీ మీద అక్రమాలు కానీ అన్యాయాలు కానీ ఏవైనా జరిగితే మేము ముందుంటాం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది మీతో పాటు పోరాటం చేసి మీకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తుంది చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాం సరే కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఉత్సాహంగా వచ్చారండి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతకుముందు నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ తీసుకునేటప్పుడు ఏడు అసెంబ్లీకి తిరిగాను తిరిగితే ఎక్కడ ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ కనిపించారు కదా అనపడి తె పట్టుకుని చూసి అలాగే సైకిల్ షాపు ఆయన ముగ్గురు నలుగురు ఉన్నారు ఈయన మాకు సోటబల్ క్యాండిడేట్ ఆల్రెడీ ఆయన ఆల్ ఇండియా వ్యవసాయ ఏఐసిలో ఉన్నారు పట్టుకుని తీసుకొచ్చి ఎంతమందిని తింది రోజు రోజుకి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక విధాన అభిమానం పోరాటి నుంచి వాళ్ళు ఉన్నారు బాగా అట్రాక్ట్ అవుతున్నారు ఎందుకంటే ఎల్డీఏ కూడా ఏదో చంద్రబాబు చేస్తాడని నమ్మారు అదంతా బ్లఫో తెలిసిపోయింది ఒక్కటి రావట్లేదు ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళ లబ్ది పొందిన వాళ్ళే అందరు కూడా అసలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఈ జగన్ పార్టీ అని ఆఖరు చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ వస్తున్నాడు అదేండి వాళ్ళే చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళ తరఫు నుంచి ఇంకా చాలా మంది మేము జాయిన్ చేస్తామండి డెఫినెట్ గా మనకి నెక్స్ట్ టైంకి మనకి గ్యారెంటీగా మంచి అవకాశాలు వస్తాయని అతను చెప్తుంది ఈయనపర్ వచ్చా ప్రజల వచ్చింది కూర్చుడు మైక్లో దూరంలో పాతనీరు అంతా అడిగిన దానికి మామూలుగా చెప్తున్నామండి పెద్ద పైపు రాలేదు దూరంగా పెట్టండి దూరంగా దూరం దూరం కొంచెం మొత్తాన్ని పాత నీరు అంతా మళ్ళీ నీటిలో కలుస్తుంది అంటారు కదా ఆయన వెనకాల నుంచి ఉండే దూరం కట్టుమన్నా సింపుల్గా నా చెప్పండి అందరికీ నమస్కారం జిల్లా అధ్యక్షుల వారికి మా రతి వర్ గారికి నమస్కారం నేను గతంలో బీజేపీలో పనిచేసాను అంతకుముందు కాంగ్రెస్లో కూడా పనిచేసి ఉన్నాను నన్ను గతంలో నేను పనిచేసిన విధానానికి వీటికి నచ్చి చైతన్య రెడ్డి గారు అనుపర్తి నిశాగ్ని తీసుకున్న తర్వాత నా దగ్గరికి వచ్చి మీరు మన పార్టీకి సేవలు అందించాలి రావాలని అడిగారు ఆయన సమర్థతను దృష్టిలో పెట్టుకుని పార్టీ బలపడే అవకాశాలు ఉన్నాయని చెప్పి మన తాలూకు బలాన్ని కూడా పార్టీకి అందించి అనుపతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒక బలహీన బలమైన శక్తి ఉంగని చైతన్య రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్లో చేస్తాను నన్ను గుర్తించి ఈరోజు పార్టీ బ్లాక్ వన్ గణపతి నియోజకవర్గం చైర్మన్గా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది నన్ను నమ్మి నాకు బాధ్యతలకు చెప్పిన పార్టీ కోసం నేను కష్టపడి పనిచేసి అనుపతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒక బలమైన శక్తిగా తీసుకొస్తానని ఈ సందర్భంగా పెద్దలకు మాటిస్తూ నేను